భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ నివాసంలో ఏర్పాటు చేసిన పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహ సమావేశంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం పాల్గొన్నారు. పట్టభద్రులు ఎవరు కూడా రెండో ప్రాధాన్యత ఓటు ఛాన్స్ తీసుకోవద్దని, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని మల్లన్న అన్నారు. అశ్వారావుపేట నియోజకవర్గ తరఫున జిల్లాలోనే అత్యధిక మెజార్టీ ఇస్తామని అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ హామీ ఇచ్చారు.
సీనన్న ఆత్మగౌరవాన్ని మరింత పైకి లేపాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అలాగే భట్టి విక్రమార్క గారు కానీ ఇవాళ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో చూపిస్తా ఉన్నారు. వాళ్ళందరి ఆశయాలు నెరవేర్చడం కోసం పట్టభద్రులంతా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని చెప్పి చెప్పడం కోసం మనమంతా మరోసారి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ నాదైపోగానే మళ్ళీ మీ ఉన్నట్టు స్థానిక సంస్థలు అవి ఇప్పుడే వస్తా ఉన్నాయి. ఓట్లే ఓట్లున్నాయి ఏమన్నా గారు కానీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకసారి గెలిచిన టెక్నికల్ గా ఓడిపోయినాం. అయినప్పటికీ కూడా మనం ఏ ఒక్క రోజు ఇంట్లో పడుకోకుండా ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం అహర్నిశలు కృషి చేసి వందల కేసులను ఎదుర్కొని వందల రోజుల పాటు జైళ్లలో బందీ అయినప్పటికీ కూడా ఏ ఒక్క రోజు తల వంచకుండా నిటారుగా నిలబడి కొట్లాడినటువంటి మీ బిడ్డ, మీ తమ్ముడు తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక ఇక్కడ ఉన్నటువంటి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.